హాయ్ బాయ్స్, నేను మీ సంధ్య. మీతో ఒక సూపర్ హాట్ సీక్రెట్ షేర్ చేయడానికి వచ్చాను. ఊహించుకోండి, మనమంతా ఒక రొమాంటిక్ రూంలో ఉన్నామని. చీకటి లైట్లు, మెత్తని మ్యూజిక్ మరియు నేను మీ ఎదురుగా కూర్చుని మీ చెవుల్లోకి ఈ మాటలు గుసగుసలాడుతున్నాను. మీరు సిద్ధమా? ఈ స్క్రిప్ట్ మీరు ఒక అమ్మాయి పువ్వును ఎలా టచ్ చేయాలి, ఎలా హ్యాపీ చేయాలి అనేది చెప్పేది. చాలా సున్నితంగా, రొమాంటిక్గా మరియు ఎనర్జెటిక్గా. మీ మైండ్లో ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది. Come on, let's dive in. Excitement మొదలు. సరే, మొదటి నుంచి మనం ఇలా స్టార్ట్ చేద్దాం. మీరు ఆమెతో ఉన్నప్పుడు అస్సలు కఠినంగా ఉండకండి, రుద్దకండి అస్సలు. అది మాకు ఇష్టముండదు బాయ్స్. బదులుగా మెల్లగా, సున్నితంగా మీ వేళ్లను అక్కడ కదిలించండి. Just like a soft kiss. ముందుగా మీ చేతితో బయటి భాగాన్ని ముద్దు పెట్టినట్లు టచ్ చేయండి, రొమాంటిక్గా. తర్వాత క్రమంగా లోపలికి వెళ్ళండి, కాని రుద్దకండి అస్సలు. అది స్పాయిల్ చేస్తుంది మా మూడ్ను. ఇప్పుడు మీరిలా మెల్లగా కదిలిస్తుంటే పక్కలున్న నరాలు సక్రియమవుతాయి. ఆ ఉద్దీపన మా బాడీలో ఎలక్ట్రిక్ షాక్ లాగా స్ప్రెడ్ అవుతుంది. ఆ భాగం కొద్దిగా పెరిగి గట్టిపడుతుంది, జస్ట్ లైక్ మీ మగభాగం. కాబట్టి ఇప్పుడు దాన్ని నొక్కితే నొప్పి వస్తుంది. So be careful boys. దాని పొడవు, వెడల్పు పెరుగుతాయి, కాని అది లోపలే ఉంటుంది, మీలాగా బయట కనిపించదు. ఇది మా సీక్రెట్ స్పాట్. కాబట్టి చాలా నెమ్మదిగా ఒక వేలు లేదా రెండు వేళ్లతో దాన్ని వృత్తాకారంగా మెల్లగా తిప్పండి. ఊహించుకోండి, మీరు ఒక ఫ్లవర్ పెటల్ను టచ్ చేస్తున్నట్లు. ఎడమా కుడివైపు, పైకి క్రిందికి. ఆహ్, ఆ ఫీలింగ్! చాలామంది ఇక్కడ కొంచెం వైబ్రేషన్ క్రియేట్ చేస్తారు. అది మాకు సూపర్ ఎగ్జైటింగ్. మీరు వేళ్లతోనే చెయ్యాలంటే ట్యూబ్ లోపల తేలికగా చొప్పించండి, కాని అగువ ప్రాంతం పైకప్పును మాత్రమే టచ్ చేయండి. సున్నితంగా, రొమాంటిక్గా, లైక్ ఏ జెంటిల్ విస్పర్. మీరిలా చేస్తుంటే ఆమె వేగం పెరగడం మీరు ఫీల్ అవుతారు. ఆమె భావోద్వేగాలు, వ్యక్తీకరణలు చూడండి. ఆమె ఎంజాయ్ చేస్తుందో లేదో మీకు తెలుస్తుంది. అక్కడ నుంచి ద్రవం విడుదలవుతుంది, ఎందుకంటే అక్కడ స్పెషల్ గ్రంథులున్నాయి. సో సులభంగా స్లైడ్ అయ్యేలా నూనె ఉపయోగించండి. మా మధ్య ఆ రొమాన్స్ను ఎన్హాన్స్ చేయండి. కొనసాగించండి ఈ పద్ధతిని, కానీ పదే పదే మార్చండి. మొదట పైకి క్రిందికి, తర్వాత వృత్తాకారంగా, ఎడమా కుడి, సవ్యదిశలో, అపసవ్యదిశలో. అక్కడ కొంచెం కంపనం యాడ్ చేయండి. ఓ my God, అది మాకు పీక్ ఫీలింగ్ ఇస్తుంది. ఆ సమయంలో ఏమి జరుగుతుంది? మా శరీరంలో అంతర్గత గొట్టాలు సంకోచిస్తాయి. గర్భాశయం నోటిపైన ఆ స్వీట్ కాంట్రాక్షన్స్. ఆమె కండరాలు టైట్ అవుతాయి. ఆమె సంతృప్తి స్థాయికి చేరుకుంటుంది. అదే మా ఆర్గాజం మూమెంట్ బాయ్స్. ఆ తర్వాత ఆమె వెంటనే మళ్లీ కోరుకోదు. సో ఆపేయండి మరియు మరిన్ని కడల్స్ ఇవ్వండి. ఫ్రెండ్స్, ఇక్కడిదాకా వీడియో చూశారంటే కొంచెమైనా ఇన్ఫర్మేటివ్ లేదా ఇంట్రెస్టింగ్గా అనిపించి ఉండొచ్చు. మీకోసం నిజంగా చాలా టైం పెట్టి రీసెర్చ్ చేసి హార్ట్తో ఈ కంటెంట్ చేస్తున్నాను. నా ఎఫర్ట్ మీకు నచ్చితే చిన్న సపోర్ట్ ఇవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న QR కోడ్ని స్కాన్ చేయవచ్చు.
ఇది ఎవరిపైనా ఒత్తిడి కాదు. మీకు సాధ్యమైతే మాత్రమే. 10, 20 అయినా సరే, మీకు తోచినంత. మీ చిన్న సపోర్ట్ ఈ ఛానల్ను ఇంకా బెటర్గా నడిపించడానికి నాకు పెద్ద స్ట్రెంగ్త్ అవుతుంది. సపోర్ట్ చెయ్యలేకపోయినా పర్వాలేదు, మీ లైక్, కమెంట్, షేర్ కూడా నాకు అంతే విలువైనది. మీ ప్రేమ ప్లస్ సపోర్ట్తో నా స్మైల్ ఇంకా బ్రైట్ అవుతుంది. ధన్యవాదాలు ఫ్రెండ్స్. కాబట్టి నేరుగా ఆ ప్రాంతానికి జంప్ చేయకండి. మొదట వైపుల నుంచి స్టార్ట్ చేయండి. తర్వాత సున్నితంగా ట్రై చేయండి. ఇది మా లోపల ఆ మ్యాజిక్ క్రియేట్ చేస్తుంది. మీరు దీన్ని ట్రై చేస్తే ఆమె మీకు అడిక్ట్ అవుతుంది. Enjoy boys. మరిన్ని సీక్రెట్స్ కోసం సబ్‌స్క్రైబ్ చేయండి. Wow, feeling hot already.